ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా, ఈ రోజు మనం దీపావళికి ముందు మీ ఇంట అడుగు పెట్టబోయే దేవి శుభ అడుగుల గురించి మాట్లాడుకోబోతున్నాం. జాగ్రత్త వహించండి. ఆమెను కోపం తెప్పించే పొరపాటు అసలు చేయవద్దు. లేకపోతే మీ దీపావళి అనేక కష్టాలతో నిండిపోతుంది. ఎందుకంటే ఈ దేవి మీ ఇంటిని డబ్బుతో నింపబోతుంది. ఈ దేవి మీ ఇంట అడుగు పెట్టగానే మీ అదృష్టం సౌభాగ్యంగా మారుతుంది. మీరు ఇంతటి లాభం పొందుతారు అంటే మీ జీవితంలోని అప్పులన్నీ తీరిపోతాయి. మీ ప్రతి కల నెరవేరుతుంది. కానీ ప్రశ్న ఏమిటంటే, ఈ దేవి ఎవరు, ఏ రూపంలో రాబోతుంది, దీపావళికి ముందు మీరు ఆమెను ఎలా గుర్తించాలి? ఈ రోజు వీడియోలో మీకు ప్రతి విషయం వివరించబోతున్నాము మరియు పురోగతికి తలుపులు తెరవబోతున్నాయి. మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. మిమ్మల్ని మీరు ఉన్నత స్థాయికి చేర్చుకోవడానికి మరియు జీవితంలో ముందుకు సాగడానికి ఇదే సరైన సమయం. ఒకవేళ ఇది కూడా వృధా అయితే చాలా సంవత్సరాల వరకు మళ్ళీ ఇలాంటి శుభయోగం కలగదు. అందుకే ఈ వీడియోను విస్మరించవద్దు. దీపావళికి ముందు ఈ వీడియో ఎవరికైతే లభించిందో అంటే 90% అవకాశాలు ఉన్నాయి. మీ ఇంట్లో కూడా దేవి అడుగులు పడవచ్చు. దీపావళి పండుగ ముఖ్యంగా మాతా లక్ష్మిని పూజించడం, ఆమెను ప్రసన్నం చేసుకోవడం, ఆమెను ఇంటికి ఆహ్వానించడం కోసం ఉద్దేశించబడింది. ఒకవేళ ఆమె అడుగులు మీ ఇంట్లో పడితే మనిషి జీవితంలో ఎప్పుడూ డబ్బు కొరత ఉండదు. వారు దినదినాభివృద్ధి చెందుతారు. మరియు స్నేహితులారా, కానీ దేవి ప్రతి ఒక్కరి ఇంటిలో ప్రవేశించదు. అందరి ఇళ్లకు వస్తుంది, కానీ కొన్ని చోట్లకు మాత్రమే నిలిచిపోతుంది. అసలు మీ ఇంట్లో ఏం ఉండాలి, తద్వారా దేవి శుభ అడుగులు మీ ఇంట్లో పడతాయి మరియు ఎప్పటికీ స్థిరంగా ఉంటాయి. ఈ వీడియోలో మీకు ప్రతి విషయం వివరంగా వివరించబోతున్నాము. మీరు కూడా కొంచెం సమయం కేటాయించి వీడియోను చివరి వరకు చూస్తే మీకు ప్రతి విషయం బాగా తెలుస్తుంది. మొదటిగా దేవి మా లక్ష్మి నిజమైన భక్తులు ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి మరియు కామెంట్ సెక్షన్ లో నిజమైన మనసుతో జై మాతా అని తప్పకుండా కామెంట్ చేయండి. మీ చాలా పెద్ద పని కూడా పూర్తవుతుంది. మరియు స్నేహితులారా, ఒక విషయం గుర్తుంచుకోండి, దేవి ఆగమనం ఎల్లప్పుడూ అదృశ్యంగా ఉంటుంది. అంటే దేవి మీ ఇంట్లో ప్రవేశించినప్పుడు ఆమె బంగారం సింహాసనంపై కూర్చొని రాదు, కానీ సానుకూల శక్తి రూపంలో ప్రవేశిస్తుంది. కొన్నిసార్లు ఇంట్లో గొప్ప శాంతి అనుభూతి చెందుతుంది. కొన్నిసార్లు అకస్మాత్తుగా చాలా సంతోషం లభిస్తుంది. మన ఇంట్లో ధాన్యగారాలు నిండిపోతాయి. చుట్టూ ఆనందం మరియు అదృష్టం ఆవరించి ఉంటుంది. మరియు ఈ శక్తి దేవి రూపమే. అంటే మీ ఇంట్లో కూడా దేవి ప్రవేశించింది. దీపావళికి ముందు దేవి ఆగమనం ప్రారంభమవుతుంది. మీ ఇంట్లో కూడా మాతా లక్ష్మి ఆగమనం ఇప్పుడు జరగబోతుంది. కానీ మీరు దీపావళికి శుభ్రత ఎందుకు చేస్తారు? దీపావళికి రాకముందే ఇంటిని అంత శుభ్రంగా ఎందుకు చేస్తారు? ఎందుకంటే మీరు తల్లిని ఆహ్వానించడానికి సిద్ధమవుతున్నారు. మాతా లక్ష్మికి పరిశుభ్రత అంటే చాలా ఇష్టమని మీకు తెలుసు.
మరియు మాతాలక్ష్మి దీపావళి రోజున శుభ్రంగా పరిశుభ్రంగా ఉన్న ఇంట్లోకి మాత్రమే వస్తుంది. కానీ ఇంటి శుభ్రతతో పాటు మీరు మీ మనసును కూడా శుభ్రం చేసుకోవాలి. మీ మనసు పూర్తిగా స్వచ్ఛంగా ఉండాలి. మరియు బంధాలలో మెరుగుదల చాలా అవసరం. కొన్నిసార్లు చాలా మంది కలిసి ఉంటారు, కానీ మనసులో చాలా కఠినత్వం ఉంటుంది. ఒకరితో ఒకరు పోట్లాడుకుంటారు. కానీ ఈ విషయాలు దేవిని మీ ఇంట్లో స్థిరంగా ఉండనివ్వవు. దేవి మీ ఇంట్లోకి వస్తుంది, కానీ కొన్ని క్షణాల్లోనే వెళ్ళిపోతుంది. దానికి కారణం శాంతి కూడా మాయమవుతుంది, సంతోషం కూడా పోతుంది, ధ్యానం ధాన్యం కూడా మాయమైపోతుంది మరియు ఆనందం అదృష్టం కూడా పూర్తిగా అంతమవుతాయి. అందుకే దీపావళి సందర్భంగా ఇంటిని శుభ్రం చేయండి, ఇది చాలా మంచిది. కానీ మనసును శుభ్రం చేసుకోవడం కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే ఎవరి మనసు శుభ్రంగా ఉంటుందో మరియు అతను తన ఇంటినంతా శుభ్రం చేసినా దానికి అర్థం లేదు. ఇప్పుడు మీ మనసులో ఒకే ప్రశ్న వస్తుంది, దీపావళికి ముందు మా ఇంట్లో దేవి శుభ అడుగులు పడినప్పుడు మాకు ఎలాంటి సంకేతాలైతే లభిస్తాయి అని. ఆ సంకేతాల గురించి ఇప్పుడు ఒక్కొక్కటిగా తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. మీ మనసులోని అన్ని ప్రశ్నలకు సమాధానాలైతే లభిస్తాయి మరియు ప్రతి సమస్యకు పరిష్కారం అయితే లభిస్తుంది. మరి జీవితంలో ప్రతి ఒక్కరికి డబ్బు చాలా అవసరం. కానీ చాలా డబ్బు వచ్చినప్పుడు మనిషికి ఒక విషయం అర్థమవుతుంది, డబ్బు ఏమీ కాదు. వాస్తవానికి ఈ జీవితాన్ని బాగా గడపడానికి శాంతి అవసరం. చాలా డబ్బు కూడా ఆందోళన, ఒత్తిడిని తెస్తుంది. కానీ జీవితంలో శాంతి లభించినప్పుడు శాంతి డబ్బు కంటే అనేక రెట్లు గొప్పదని కూడా తెలుస్తుంది. దేవి శుభ అడుగులు మీ ఇంట్లో పడినప్పుడు మీకు మీ ఇంట్లో గొప్ప శాంతి అనుభూతి చెందుతుంది. ఇంట్లో శాంతి ఎప్పుడు ఉంటుంది చెప్పండి? ఎలాంటి కలహం లేనప్పుడు మాత్రమే. ఇంట్లో పెద్దల ముఖాలపై ఆనందం ఉంటుంది. ఇంట్లో ప్రజలు ఆలయంలో పూజలు చేస్తుంటారు. అందరూ ఒకరితో ఒకరు నవ్వుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు ఇంట్లో శాంతి ఏర్పడుతుంది. మరియు ఈ శాంతి మీ ఇంట్లో మొదలైతే దీపావళికి ముందు దేవి శుభ అడుగులు మీ ఇంట్లో పడ్డాయని అర్థం చేసుకోండి. మరియు దేవి అడుగులు ఒక శక్తి రూపంలో ఇంట్లోకి వస్తాయి. అవి మీకు కనిపించవు, కానీ మార్పులు అనుభూతి చెందుతారు. పాత నిలిచిపోయిన పనులు అకస్మాత్తుగా వేగంగా పూర్తవడం ప్రారంభమవుతాయి. కొన్నిసార్లు మన పనులు ఆగిపోయి ఉంటాయి. చాలా ప్రయత్నాలు చేసినప్పటికీ బండి ముందుకు కదలదు, డబ్బు రావడం ప్రారంభం కాదు, వ్యాపారం వేగం మందగిస్తుంది. కాబట్టి భాగ్యలక్ష్మి మీ ఇంట్లో ఉన్న వెంటనే మీ దురదృష్టం సౌభాగ్యంగా మారుతుంది. మరియు మీరు లెక్కలేనంతగా డబ్బు వస్తుంది. మరియు మీరు మీరే అనుభూతి చెందుతారు. ఈ పని చాలా సంవత్సరాలుగా నిలిచిపోయింది మరియు దీపావళికి ముందు పూర్తయింది. కాబట్టి దేవి మా శుభ అడుగులు మీ ఇంట్లో పడ్డాయని అర్థం చేసుకోండి. మరియు ఇప్పుడు మిమ్మల్ని ఎవరు వెనకకు నెట్టలేరు, మీరు ముందుకు సాగిపోతారు. దీనితో పాటు మీ ఇంట్లో గొడవలు అకస్మాత్తుగా తగ్గిపోతాయి. ఎందుకంటే ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించేటప్పుడు ఇంటి సభ్యులు పరస్పర అవగాహనకు రావడం ప్రారంభిస్తారు. ఘర్షణ తగ్గుతుంది, హృదయాలు కలవడం ప్రారంభమవుతాయి. ఎందుకంటే మీ ఇంట్లో దేవి ప్రవేశించింది కాబట్టి. దీనివల్ల మీ మనసు మరియు మీ మెదడు శుద్ధి అవుతుంది. దేవి శక్తి ప్రభావంతో మీలో సానుకూల ఆలోచనలు వస్తాయి. ఇతరులను క్షమించే సామర్థ్యం వస్తుంది. మరియు మీరు తరచుగా కోప్పడే విషయాలపై కూడా మీ స్వభావం వినయంగా మరియు మృదువుగా మారిపోతుంది. దీనితో పాటు మీరు చూస్తారు, దీపావళి సందర్భంగా ఇంట్లో వంటగదిలో ధాన్యం, పాలు, పండ్లు నిరంతరం పెరుగుతూ ఉంటే మరియు భోజన సమయంలో గొప్ప ఆనందకరమైన వాతావరణం ఉంటే మీ ఇంట్లో దేవి అన్నపూర్ణ నివాసం కూడా ఉందని అర్థం చేసుకోండి. మరి ఇది కొన్ని విషయాలను గుర్తుంచుకోవాల్సిన సమయం కూడా. మనసుకు నచ్చితే మంచిది, కానీ నచ్చకపోతే ఇంకా మంచిది. కాబట్టి చింతించకండి. మరియు మాతారాణి మీ మాట వింటుంది. మరియు నమ్మండి, మీ జీవితంలో ఈ దేవి ఆశీర్వాదం లభించినప్పుడు మీ అదృష్ట తాడు పట్టుకోలేకపోతుందని అది పట్టుబడుతుంది. ఉద్యోగం, ప్రమోషన్, వివాహం, అనారోగ్యం నుండి ఉపశమనం, ప్రతి సమాచారం మీకు లభిస్తుంది. ఎందుకంటే ఇదంతా దేవి శక్తి చిటికెలో చేసే పని. అకస్మాత్తుగా మీలో కొత్త ఉత్సాహం మేల్కొంటే, మీరు ధైర్యం మరియు తెలివైన వారని భావిస్తుంటే నిజంగా జీవితం మారిపోతుంది. ఇప్పుడు తప్పకుండా ఏదో మంచి జరగబోతుంది. మరియు దేవి మా విన్నపాలన్నీ విన్నది అంటే ఈ దీపావళికి ముందు దేవి మీ ఇంట్లో తన శుభ అడుగులు వేసి మీ నరకం లాంటి జీవితాన్ని స్వర్గంగా మార్చబోతుంది. కానీ అంటారు కదా, మనిషి ప్రతిదీ పొందిన తర్వాత ఇచ్చేవారిని మర్చిపోయే జీవి అని. దేవుడు మనకి ఏదైనా ఇచ్చినప్పుడు మనం ఎవరికైనా సహాయం చేస్తామని, ఎవరికైనా ఉపయోగపడతామని, మన వాళ్లకు మద్దతు ఇస్తామని ఆయన ఆశిస్తాడు. కానీ డబ్బు వచ్చిన తర్వాత మనిషి స్వార్థపరుడు అవుతాడు మరియు అక్కడి నుండి దేవి కోపం మీపై పడుతుంది. ముందుకు వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి, లేకపోతే ఇది మీ జీవితంలో అతిపెద్ద పొరపాటు అవుతుంది. ఎందుకంటే మీ జీవితంలో మంచి సమయం వస్తుంది, కానీ అప్పుడు మీరు కొన్ని తప్పులు చేస్తారు. ఆ మంచి సమయం చెడు సమయంగా మారుతుంది. కాబట్టి దేవికి కోపం తెప్పించే ఈ తప్పులు మరియు మీరు మర్చిపోయి కూడా చేయకూడని తప్పులు ఏవి అంటే ఈ రోజు ఈ వీడియోలో చాలా పెద్ద విషయం చెప్పారు. ఈ విషయాలను మీరు అర్థం చేసుకుంటే దేవతల కృప మీకు పుష్కలంగా లభిస్తుంది. మరియు మీరు ఏ రకమైన దేవతల కోపాన్ని లేదా ఆగ్రహాన్ని భరించాల్సిన అవసరం అయితే లేదు. మొదటి విషయం, మీరు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. రోజువారీ జీవితంలో చాలా మంది అబద్ధాలు చాలా చెప్తారు, మోసం చాలా చేస్తారు, ఎవరికైనా తప్పుడు సలహా ఇచ్చారు, ఎవరికైనా చెడు జరగడానికి తప్పుడు విషయం చెప్పారు, లేదా పదే పదే అబద్ధం చెప్పారు. ఇలా చేయడం వల్ల దేవి ఆగ్రహానికి గురి కావచ్చు. మీరు నిజం మాత్రమే మాట్లాడాలి, ఎందుకంటే సత్యం ఒకసారి చెప్తే మనం పూర్తిగా నిశ్చింతగా ఉంటాము. కానీ అబద్ధం, ఒక అబద్ధాన్ని దాచడానికి 100 అబద్ధాలు చెప్పవలసి వస్తుంది. మరియు చివరికి నిజం చెప్పక తప్పదు. కాబట్టి మొదట్లో ఒకేసారి సత్యం ఎందుకు చెప్పకూడదు చెప్పండి? దేవి కృప కూడా లభిస్తుంది మరియు మనం ఆమె కోపాన్ని కూడా ఎదుర్కోవాల్సిన అవసరమైతే లేదు. దీనితో పాటు ఒక విషయం ప్రత్యేకంగా గుర్తుంచుకోండి. మీ మతం ఏదైనా కావచ్చు, కానీ మీరు పవిత్ర స్థలాలను లేదా ధార్మిక తీర్థయాత్ర స్థలాలను అవమానించకూడదు, అగౌరవపరచకూడదు. ఎందుకంటే ఈ ప్రదేశంలో శక్తి ఉంటుంది. ఇక్కడికి వెళ్లడం వల్ల శాంతి లభిస్తుంది. ఇక్కడ దేవతల విగ్రహాలు ఉంటాయి. వారి ఆరాధన, పూజ జరుగుతూ ఉంటుంది. మరియు అటువంటి ప్రదేశాల గురించి తప్పుగా మాట్లాడడం మీ దేవతలను కూడా కోపం తెప్పించవచ్చు. ఈ విషయం ప్రత్యేకంగా గుర్తుంచుకోండి. మరి సాధారణంగా చాలా మంది వారి జీవితంలో చాలా బిజీగా ఉంటారు. ఉదయం నుండి సాయంత్రం వరకు పని చేస్తారు. కొంచెం కూడా సమయం దొరకదు. కాబట్టి అలాంటి వారు ఇంటిని చాలా మురికిగా ఉంచుతారు. ముఖ్యంగా పూజా గది, దేవుడు నివసించే చోట అక్కడ పరిశుభ్రత క్రమం తప్పకుండా ఉండాలి. కానీ అలాంటి వారు ఆ విషయం కూడా పట్టించుకోరు. మొత్తానికి వారి ఇంట్లో దుమ్ము పేరుకుపోయి ఉంటుంది. దేవుళ్ల విగ్రహాలపై కూడా అక్కడక్కడ దుమ్ము ఉంటుంది. కాబట్టి ఈ విషయాలు ఇంట్లో దుష్ట శక్తులను కూడా ప్రభావితం చేస్తాయి. మరికొన్నిసార్లు ఆలయం మనిషిని వివిధ రకాలుగా ఇబ్బంది పెడుతుంది. మరియు ఇలాంటి చర్యల వల్ల దేవికి కూడా కోపం తెచ్చుకుంటుంది. ఈ విషయం మీరు ప్రత్యేకంగా గుర్తుంచుకోవాలి. మరి స్నేహితులారా, దీనితో పాటు కొందరుంటారు, వారు కోపంలో భోజనం పళ్ళన్ని విసిరేస్తారు, ఆహారాన్ని వృధా చేస్తారు మరియు అగౌరవంతో ఆహారాన్ని పట్టించుకోరు. కాబట్టి మీరు గుర్తుంచుకోవాలి, అన్నాన్ని అవమానించడం అంటే సాక్షాత్తు దేవి అన్నపూర్ణను అవమానించడం. దేవి మీపై కోపం తెచ్చుకోకూడదనుకుంటే వృధా కానంత వరకు మాత్రమే పళ్ళెంలో తీసుకోండి. దీనితో పాటు కోపంలో మీరు వస్తువులను ఇక్కడ అటు విసిరేసినప్పుడు, భోజనం ఎక్కడ అటు విసిరేస్తే జీవితం చాలా పెద్ద సంక్షోభంలో పడుతుంది. మీ విషయం ప్రత్యేకంగా గుర్తుంచుకోవాలి. లక్ష్మీమాతకు కోపం తెప్పించకూడదు. మరియు అలాగే ఇంకొంతమంది ఉంటారు, వారు ఇతరుల సహాయం కోరుకుంటారు. ఇతరులకు సహాయం అవసరమైనప్పుడు వారు ఇంట్లో నిశ్శబ్దంగా కూర్చుంటారు. అలాంటి వారు అసలు సహాయకారిగా పరిగణించబడరు. అలాంటి వారు దేవతల కృప ఎల్లప్పుడూ పొందలేరు. ఎల్లప్పుడూ సమస్యలతో చుట్టుముట్టబడి ఉంటారు. ఎల్లప్పుడూ వారి జీవితంలో కష్టం మరియు అసంతృప్తి మాత్రమే మిగిలి ఉంటాయి. మరి స్నేహితులారా, డబ్బు చాలా ఉన్నప్పటికీ కోపంగా ఉండే, చిరాకు పడే చాలా మందిని మీరు చూసి ఉంటారు. ఎందుకంటే వారికి జీవితంలో అంతా లభించింది, కానీ వారికి శాంతి లభించలేదు. ఎందుకంటే శాంతి మనిషి తలపై దేవతల చేయి ఉన్నప్పుడే లభిస్తుంది. మీరు ఈ విషయం గుర్తుంచుకోవాలి. మీరు ప్రతి మనిషితో మంచి ప్రవర్తనను ఏర్పరచుకోవాలి. మరి మనస్ఫూర్తిగా అందరికీ సహాయం చేయాలి. ఎందుకంటే కొందరుంటారు, వారు ఎవరికైనా సహాయం చేయడానికి కూడా సమయం కేటాయించలేరు మరియు వారి పనిలో మాత్రమే బిజీగా ఉంటారు. మీరు మీ పని చేయాలి, కానీ ఎవరికైనా ఏదైనా చేయడానికి అవకాశం లభిస్తే వెనకడుగు వేయవద్దు. దేవి మీతో సంతోషిస్తుంది. ఆమె మీపై కోపం తెచ్చుకోదు. ఎందుకంటే ఈ దీపావళి మీ పరీక్ష జరగబోతుంది. ఎందుకంటే ఎవరికైనా ఏదైనా ఇచ్చే ముందు వారి పరీక్ష తీసుకుంటారు మరియు అదే పరీక్ష మీకు జరుగుతుంది. మీ ఇంట్లో దేవి శుభ అడుగులు పడతాయి కాబట్టి, కానీ మీపై దేవి ప్రత్యేక దృష్టి కూడా ఉంటుంది. రోజువారీ జీవితంలో మీరు ఏం చేస్తున్నారు, మీరు ఎలాంటి వ్యక్తి, మీ వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, దీపావళికి ముందు మీ ఇంట్లో ఈ దేవి శుభ అడుగులు పడాలని మీరు కూడా కోరుకుంటే మీ నుండి ఎలాంటి తప్పు జరగకుండా ఉండాలని ఈ విషయం ప్రత్యేకంగా గుర్తుంచుకోండి. మీ ఇంట్లో దేవి కృప ఉంటుంది కాబట్టి మీ ఇంట్లో దేవి ప్రవేశించిన వెంటనే మీరు కొన్ని విషయాలను గుర్తుంచుకోవాలి.
దేవి మీతో చాలా సంతోషిస్తుంది. అలాగే మాతా లక్ష్మి యొక్క అటువంటి కృప మీకు లభించబోతుంది. మీ జీవితంలోని తరువాతి కొన్ని సంవత్సరాలు మెరుగుపడతాయి. మీరు లెక్కించలేనంత డబ్బు వస్తుంది. మీరు ఉదయం లేవగానే ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. మీరు మీ జీవితం పట్ల దేవుని కృతజ్ఞతలు తెలపాలి, ధన్యవాదాలు చెప్పాలి. మంచి జీవితాన్ని ఇచ్చినందుకు, మంచి కుటుంబాన్ని ఇచ్చినందుకు, మంచి శ్వాసను ఇచ్చినందుకు. మనం ప్రతిరోజు తీసుకునే శ్వాస యొక్క విలువ మనకు ఎప్పుడు తెలియదు. కానీ మనం ఆక్సిజన్ కొరత ఉన్న చోటికి వెళ్తే అక్కడ మనకు శ్వాస తీసుకోవడం కష్టమైనప్పుడు మనకు ప్రతి శ్వాస యొక్క విలువ తెలుస్తుంది. కాబట్టి ప్రతిరోజు మీ నిరంతర శ్వాస కోసం కూడా దేవుడికి ధన్యవాదాలు చెప్పండి. దీనివల్ల ఏం జరుగుతుంది? మీ రోజంతా బాగుంటుంది. కొందరిని చూసి ఉంటారు, ఉదయం కళ్ళు తెరవగానే వెంటనే మనసులో పని గురించి ఆందోళన, అప్పుల గురించి ఆందోళన, కుటుంబం గురించి ఆందోళన, ఈ రోజు ఏది చెయ్యాలి, అది చెయ్యాలి, ఇది చెయ్యాలి అని ఉదయం లేవగానే వారి ముఖం మాడిపోతుంది. మరియు ఆ వ్యక్తి అలాంటి ప్రతికూల శక్తిని సృష్టిస్తాడు. అది అందరి రోజును పాడు చేస్తుంది. మీరు ఉదయం లేవగానే చేయవలసిన మొదటి పని ఏమిటంటే భగవంతుడికి ధన్యవాదాలు చెప్పాలి. ఈ రోజు మీ దగ్గర ఉన్న ప్రతి చిన్న విషయాన్ని ధన్యవాదాలు చెప్పండి. మీ కృతజ్ఞత భావాన్ని మీ జీవితాన్ని ఎక్కడి నుండి ఎక్కడికి తీసుకువెళ్తుందో మీకు అంచనా కూడా ఉండదు. దీనితో పాటు మీ ఇంట్లో దేవి శుభ అడుగులు పడతాయి కాబట్టి మీతో పాటు చాలా మంది ఉన్నారు, వారి ఇంట్లో కూడా దేవి అడుగులు పడబోతున్నాయి. కాబట్టి మీరు ఏం చేయాలి? ఆ ప్రజల కంటే ముందు మీ ఇంట్లో దేవి అడుగులు పడాలి అంటే మీరు ఇంటి ద్వారం వద్ద పరిశుభ్రత ఉంచాలి. మరియు దీనితో పాటు ప్రతిరోజు ఒక దీపం తప్పకుండా వెలిగించాలి, ఒక అగరబత్తి తప్పకుండా వెలిగించాలి. దీని వల్ల ఏం జరుగుతుంది అంటే మిగతా ఇంటితో పోలిస్తే మీ ఇల్లు కొంచెం ఎక్కువ ఆకర్షణీయంగా మారుతుంది. సాధారణంగా దీపావళి సమయంలో అందరూ దీపాలు వెలిగిస్తారు. కానీ మీరు దీపావళికి చాలా రోజుల ముందు ఈ పనిని ప్రారంభించండి. ప్రతి సాయంత్రం ముఖద్వారం వద్ద ఒక దీపం వెలిగించాలి. ఇది చాలా గొప్ప ఉపాయం. దేవి సంతోషిస్తుంది మరియు మీ పని పూర్తవుతుంది. దీంతో పాటు మీరు భోజనం చేయడానికి కూర్చున్నప్పుడు దానికి ముందు మీ ప్రార్థన చేయాలి మరియు ఆహారాన్ని వృధా చేయకూడదు. మీ ఇంట్లో ధాన్యం మరియు ధనం నిల్వలు నిండి ఉంటాయి. మరియు స్నేహితులారా, మరి మీ ఇంట్లో తల్లిదండ్రులు పెద్దలను ఎల్లప్పుడూ గౌరవించండి, వారి పాదాలకు నమస్కరించండి. మరి అలా చేయడానికి మీకు డబ్బు ఖర్చు కాదు కదా, కేవలం మనసు యొక్క భావన అవసరం. మరి ఈ మనసు యొక్క భావన దేనికి చాలా సంతోషిస్తుంది? ఈ మనసు యొక్క భావన దేవిని చాలా సంతోషిస్తుంది. ఎందుకంటే మాతా లక్ష్మి స్వయంగా తన స్వామి పాదాలను నొక్కుతుంది. మరియు మీరు మీ తల్లిదండ్రులను, మీ భర్తకు పెద్దలకు సేవ చేసినప్పుడు ఇది మాతా లక్ష్మిని చాలా సంతోష పెడుతుంది. ఆమెకు ఇది చాలా ఇష్టం. కాబట్టి మీరు తప్పకుండా ఈ పనిని చేయండి. దీనివల్ల లక్ష్మీమాత మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. మరియు స్నేహితులారా, దీనితో పాటు జీవితంలో ఎలాంటి సమస్య వచ్చినా మీరు మీ మాటల్లో చేదును తీసుకురాకూడదు. ఎందుకంటే కోపంలో చాలా మంది అంత అనవసరమైన విషయాలు మాట్లాడతారు. వారికి తెలియదు నేనేమి చెప్తున్నాను అని. కాబట్టి లక్ష్మీమాతకి ఇది అస్సలు ఇష్టం లేదు. మరియు వారానికి ఒకసారి దానం తప్పకుండా చేయండి. మీకు ఏ అవకాశం లభించినా ఎవరికైనా ఏదైనా తినిపించండి. ఇతరుల బాధ తగ్గే చోటే ధనం పెరుగుతుంది. మీ ధనంతో ఎవరిదైనా బాధ తగ్గుతుంటే మీ ధనం పెరుగుతుంది. మీరు కలలో కూడా ఊహించి ఉండరు. మరియు స్నేహితులారా, పదే పదే గొడవ పడకూడదు. ఒకవేళ గొడవ వచ్చే అవకాశం ఉంటే క్షమించమని అడగండి. సంభాషణ ద్వారా ఆ సమస్యను పరిష్కరించండి. ఎందుకంటే మరియు స్నేహితులారా, మీరు ప్రతిరోజు ఆలోచిస్తారు, నాకు కారు ఎప్పుడు వస్తుంది, నాకు బంగ్లా ఎప్పుడు వస్తుంది, నా దగ్గర డబ్బు ఎప్పుడు వస్తుంది. కానీ వాస్తవానికి మీలో ధ్యానం లోపించింది. మీ ఇంట్లో దేవి శుభ అడుగులు పడిన వెంటనే మీకు ఒక్కొక్కటిగా అన్ని విషయాలు లభిస్తాయి. కానీ మీరు మిమ్మల్ని మీరు ఇంతకు ముందు వీడియోలో చెప్పిన కొన్ని తప్పుల నుండి దూరంగా ఉంచుకోవాలి. కానీ దీనితో పాటు మీరు ఒక విషయం కూడా గుర్తుంచుకోండి. ఈ రోజుల్లో అనగా కలియుగంలో ఎవరు ఎవరి నుంచి తప్పించుకోలేరని మీకు మీరే వివరించుకోండి. ప్రతి మనిషి తమను తాము ముందుకు పెంచాలని కోరుకుంటారు. ప్రతి మనిషి చాలా డబ్బు సంపాదించాలని చాలా కోరుకుంటాడు. దీనికోసం వారు ఇతరులను మోసం చేస్తారు, అబద్ధాలు కూడా చెప్తారు, మరియు అన్యాయమైన ఆటలు కూడా ఆడతారు. ఇలాంటి పరిస్థితుల్లో ధర్మం ముసుగులో కూడా అనేక రకాల దొంగతనం, అల్లర్లు మరియు అనేక రకాల పనులు జరుగుతూ ఉంటాయి. దీనివల్ల అనేక రకాల వ్యాధులు వ్యాపిస్తాయి, అనేక రకాల తుఫాన్లు వస్తాయి. మరియు స్నేహితులారా, ఇలా రావడం వల్ల మనిషి పూర్తిగా నాశనం అవుతాడు. మరియు అందుకే మనం ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలి. ఎందుకంటే మన దేవి అడుగులు మన ఇంట్లో ఉంటే మనం తప్పుడు పనుల నుండి రక్షింపబడతాము. మన మెదడు, మన మనసు శుద్ధవుతుంది, మనలో కృతజ్ఞత భావం వస్తుంది. మరియు స్నేహితులారా, దీనితో పాటు ఈ దీపావళి సందర్భంగా మీరేం చేయాలి అంటే మీకు ఇది కూడా చెప్పాలనుకుంటున్నాము. ఈ ఉపాయాలను మీరు నిజమైన భక్తితో చేస్తే మీ పని పూర్తవుతుంది. మరియు అప్పుడు మిమ్మల్ని ముందుకు సాగకుండా దురదృష్టం ఆపలేదు. మరియు స్నేహితులారా, మీరు ఒక పళ్ళెం తీసుకోవాలి. మరియు ఆ పళ్ళెంలో బియ్యంతో చతురస్రపు ఆసనం తయారు చేసి మరియు దాని మధ్యలో శ్రీరామని రాయాలి. ఇది మహాలక్ష్మి, ఇది మాతా లక్ష్మిని అభ్యర్థించే విధానం. మరియు స్నేహితులారా, మేషరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. జై లక్ష్మీ మాత అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.